Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే కిడ్నీ బీన్స్, వైట్ బీన్స్ అంటారు. దీంతో నేను కాంబినేషన్గా వంకాయ కూర చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది మన పుల్కాలోకి అయితే సూపర్గా ఉంటుంది. వైట్ రైస్లో కూడా సైడ్ డిష్గా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీనికోసం అయితే ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే హీట్ చేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మనం పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసుకొని వేయించుకుందాం. సో ఇవి బాగా వేగాలండి. ఉల్లిపాయలు బాగా వేగితే మనకి కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోనే చిటికెడు పసుపు అయితే యాడ్ చేసి బాగా వేయించుకుందామండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. సో చూసారు కదా, ఇప్పుడు మనం ఒక కప్పు వైట్ బీన్స్ని మనం నానబెట్టి ఉంచుకున్నాం రాత్రంతా. అవి మనం వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. సో అయితే మనకి టేస్ట్ బాగుంటుంది, అలాగే ఉడుకుతాయి కూడా. సో ఆయిల్లో వేసుకొని బాగా వేయించుకుందాం. మూత పెట్టుకొని కాసేపు అయితే మగ్గించుకుందాం అండి, ఒక ఐదు నిమిషాలు. సో చూసారు కదా, కొద్దిగా మగ్గుతాయి. సో ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా వేసుకుందాం, తెల్ల వంకాయల్ని. ఇది ఒక రెండు కప్పులు వేసుకుంటున్నానండి. అదొక కప్పు, ఇది ఒక రెండు కప్పులు అయితే వేసుకుంటే మీకు తినడానికి బాగుంటుంది. సో కొంచెం మనం ఉప్పు వేసి వేసేసుకుందాం, ఎందుకంటే ఇవి మగ్గుతాయి కాబట్టి ముందే ఉప్పు వేసుకొని మధ్యలో మనం టొమాటోలు కూడా వేసేసుకుందామండి. సో మూత పెట్టుకొని కాసేపు అయితే మగ్గించుకున్నాం ఒక పది నిమిషాల వరకును. సో పది నిమిషాలు అయిపోయాక సో చూసారు కదా, మొత్తం కొంచెం మెత్తబడిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూను కొంచెం హాఫ్ అంతలో కొంచెం అంటే సరిపోతుంది, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. సో ఇవి బాగా మనం కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మనం కావాలంటే చింతపండు వేసుకోవచ్చు, కానీ నేను ఓన్లీ వాటర్ వేస్తున్నానండి. సో వాటర్ మనం ఆ ముక్కలు మునిగేంత వరకు వేసుకొని బాగా కలుపుకుందామండి. సో కారం స్మెల్ అది పోకుండా సో చూసుకోవాలి. ఈ వాటర్ అనేది ఎక్కువైపోకూడదు. వాటర్ అనేది సఫిషియెంట్గా వేసుకొని హైలో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మనం ఉడికించుకుందాం. తర్వాత ఒక మీడియం ఫ్లేమ్లో ఒక అరగంట వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుందామండి. మూత పెట్టుకొని మనం ఉడికించుకుందామండి. కూర అంతా మనం దగ్గర పడిపోయే వరకు ఉడికించుకోవాలి, మెత్తబడిపోవాలి. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి పుల్కాల్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. లాస్ట్లో నేను కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నానండి. చాలా ఈజీగా అయిపోద్ది. కొంతమంది కుక్కర్లో చేస్తారు, కానీ కుక్కర్లో చేస్తే తొందరగా అయిపోద్ది కానీ అంత టేస్ట్ ఉండదు. పెనం మీద చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మనకి టైం వేస్ట్ అయిపోతుంది, కానీ కర్రీ అయితే సూపర్గా వస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి,
షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకంటాను. Thank you for watching. Bye.